ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా తాడేపల్లి పట్టణ కార్యాలయంలో మా అధ్యక్షుడు వల్లభనేని వెంకటరావు గారి అధ్యక్షం జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే డాక్టర్ అంబేద్కర్ గారు మేధోమదనంతో భారత రాజ్యాంగాన్ని, భారత భవిష్యత్తుని ఊహించి నిర్మించిన రాజ్యాంగం. ఆయనకు అప్పుడే అనుమానాలు ఉన్నాయి. భారత రాజ్యాంగం దుష్టుల చేతిలో పడితే ఎలా ఉంటుంది, అప్పుడు రాజ్యాంగ భవిష్యత్తు ఎలా ఉంటుందని తెలుసుకొని అప్పుడు అంబేద్కర్ గారు కొన్ని ఆర్టికల్స్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అది కూడా మనం ఈ మధ్యకాలంలో 2019లో మనం చూసాం. వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాజ్యాంగాన్ని ఏ విధంగా అవమానించారో అవన్నీ కూడా మనం చూసాం. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత రాజ్యాంగం ఎలా ఉంది, మన రాజ్యాంగంలో ఉన్న ఆర్టికల్ ఏ విధంగా ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అన్నది కూడా మనందరం కూడా గమనిస్తున్నాం. అలాంటి రాజ్యాంగాన్ని మనకి అందించిన మహానుభావుడు ఈరోజు మన వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
తాడేపల్లి పట్టణ తెలుగుదేశం కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుగుతుంది. వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. బిఆర్ అంబేద్కర్ గారు దళిత బలహీన వర్గాల కోసం ఆయన ఎంతగానో పోరాడి ఒక రాజ్యాంగాన్ని నిర్మించి ప్రతి ఒక్కరు కూడా మంచి ఫలాలు పొందాలి, ఒక మంచి లైఫ్ను పొందాలని పిల్లలకి కానీ ఎవరికైనా ఆయన ఒక ఆశయంతో చేసిన ఆ రాజ్యాంగం ద్వారానే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్ళగలుగుతున్నారు. అలానే అంబేద్కర్ గారి వర్ధంతి జరుగుతున్న ఈ రోజున అందరికీ కూడా thank you.
మన అధ్యక్షులు వారు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చిన పెద్దలకి, నాయకులకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకప్పుడు అంబేద్కర్ గారు చిన్నతనంలో ఒక సమస్య ఎదురైంది. అంబేద్కర్ ప్రయాణంలో ప్రయాణిస్తుండగా ఆయన గారికి కొద్దిగా దప్పి కావటం వల్ల ఒక ఇంటికి వెళ్ళి మంచినీళ్ళు అడగటం జరిగింది. ఆ రోజు వారు ఆయన్ని అణగారిన కులం వారు, మీకు మంచినీళ్ళు ఇవ్వటానికి మేము దానికి అర్హులం కాదు, మేము ఇవ్వమని చెప్పి ఆ మంచినీళ్ళు కనుక మీకు ఇస్తే మైలు పడుతుందని అంటరాని వాళ్ళని చెప్పి ఆయన తోసిపుచ్చడం జరిగింది. ఆ క్షణంలో ఆయన ఎంతో మనోభావానికి గురయ్యాడు. అలాగే పక్కన మురికాలం ఉంటే ఆ మురికాలంలో నీళ్ళు తాగండి మీరు, అలాంటి పరిస్థితి మీదని చెప్పి మాట్లాడటం, హేళన చేయటం జరిగింది. అయితే ఆయన గారు చాలా బాధపడ్డారు. రెండోది, ప్రయాణం చేస్తున్న బండి కూడా అతను ఎక్కించుకోవడానికి నిరాకరించాడు ఆ డ్రైవరు. ఏంటంటే అంతకి రెండు రెట్లు ఎక్స్ట్రా ఇస్తామన్నా కానీ ఆయన ఎక్కించుకోవాలి. అలాంటి పరిస్థితులు ఆయన చాలా బాధపడి ఆ తర్వాత స్కూల్కి వెళ్ళటం, స్కూల్ కాడ అతన్ని బయట కూర్చోబెట్టి లోపలికి రాకుండా, నువ్వు అంటరాని వాడివి, అంటరాని కులస్తుడివి, నువ్వు లోపలికి రావద్దు, నువ్వు వస్తే మైలు పడుతుందని ఆయన బయట కూర్చోబెట్టడం జరిగింది. అలాగే ఒక బోర్డు మీద ఒక మాస్టర్ గారు అక్కడ సబ్జెక్ట్ ఇస్తే ఆ సబ్జెక్ట్ ప్రకారంగా చెప్పమంటే ఎవరు చెప్పలేకపోయారు. కానీ అంబేద్కర్ బయట ఉండి నేను చెప్తాను, దాని రెఫరెన్స్ ఏంటో నేను చెప్తానన్నా కానీ ఆయన లోపలికి రానిలేదు. అలాంటి పరిస్థితులు ఎన్నో ఎదుర్కొని కొండలో కూడా కనీసం నీళ్ళు అంటుకొని పరిస్థితులు ఆయన చేశారు. అలాంటి మహానుభావుడు చనిపోవటం, అలాగా ఇలా జరగటము, ఆయన లేకపోవటం ఎంతో చింతిస్తున్నాము. ఈరోజు ఆయన వర్ధంతి జరుపుకోవడానికి ఈ యొక్క అవకాశం కల్పించిన పెద్దలకి నా ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్.
జ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతిని జరుపుకోవటం ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వల్లభనేని వెంకట్రావు గారి అధ్యక్షతన ఘనంగా జరుపుకుంటున్నాము. అంబేద్కర్ గారి వర్ధంతిని ఎందుకు జరుపుకోవాలంటే నేటి యువతకి ఆయన ఆదర్శం. ఎన్నో కష్టాలు ప్రభుత్వంలో ఇవాళ ఉన్నన్ని సౌకర్యాలు ఆనాడు ప్రభుత్వంలో ఎవరూ కల్పించలేదు. ఈనాడు మనకి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి, అయినా యువత పక్కదారి పట్టి పక్కదారికి వెళ్ళిపోయారు. ఎందుకనంటే గంజాయికి, మత్తు పదార్థాలకి అలవాటు పడిపోయి ఆయన ఆదర్శాన్ని తీసుకొని ఆయన ఎన్నో కష్టాలకు వచ్చి ప్రజలందరూ తిరస్కరించినా కూడా ఆయన ఇంత పెద్ద రాజ్యాంగాన్ని రాసి ప్రజల మెప్పు పొందారంటే ఆయన ఎంత కష్టపడి ఉంటారో మనం ఆలోచించుకోవాలి. ఇంతకుముందు ఆయన చెప్పారు, ఆయన స్కూళ్ళల్లో కానీ బయట కానీ ఆయన ఎదుర్కొన్న కష్టాలన్నింటినీ. అట్లాంటి కష్టాలను ఎదుర్కొని ఆయన అంత ఎదిగితే ఇవాళ సమాజంలో మనకి ప్రభుత్వం నుంచి కానీ ప్రజల దగ్గర నుంచి కానీ యువతకి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వాటిని అన్నింటినీ విస్మరించి పక్కదారి పట్టిన యువతకి అంబేద్కర్ గారి జీవితం ఒక ఆదర్శం. ఆయన ఆదర్శాన్ని తీసుకుని యువతంతా ఆయన మార్గంలో నడిచి భారత రాజ్యాంగాన్ని కాపాడుతారని ఆశిస్తూ.